Hello friends, welcome to Naresh Techinfo. Dost special phase అయితే రిజల్ట్స్ రావడం జరిగింది. collegereporing కూడా నడుస్తుంది అనమాట. నేను ఇవాళ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, రేపు లాస్ట్ డేట్ ఉంది, దానికి సంబంధించినటువంటి వివరాలు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. మీలో కనుక ఎవరైనా యొక్క ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. దోస్త్ స్పెషల్ ఫేజ్ కూడా అయిపోయింది, ఇంకా ఫేజెస్ అనేటివి ఉండవు. ఒకవేళ ఉన్న ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళకి మాత్రమే ఉంటాయి. అది కూడా డైరెక్ట్గా ఇది ఎలాంటి స్కాలర్షిప్స్ కానీ ఎలాంటి రియంబర్స్మెంట్ కానీ రావు వాళ్ళకు కూడా. ఇదే స్పెషల్ ఫేజు, ఫైనల్ ఫేజ్ అనుకోండి. ఇక మీదట మీకు అడ్మిషన్స్ అనేటివి ఉండవు, దోస్త్ ద్వారా అడ్మిషన్స్ అనేటివి ఉండవు. చాలామంది ఇప్పటికే మీకు మెసేజెస్ వచ్చినాయి, మొబైల్స్కి మెసేజెస్ వచ్చినాయి. సో దాంట్లోపల మీకు కాలేజ్ కూడా అలాట్ అయింది. రేపు అంటే ఎయిత్ ఆగస్ట్ రోజు కనుక మీరు కనుక కాలేజ్కి వెళ్ళకపోతే వచ్చినటువంటి సీట్ కూడా వెళ్ళిపోతుంది. ఇది చివరి అవకాశం కాబట్టి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏ కాలేజ్ అయినా సరే జాయిన్ అయిపోండి. నేను చెప్పేది ఒకటే, ఏ కాలేజ్ అయినా కూడా జాయిన్ అయిపోండి. ఒకవేళ మీరు డిగ్రీ చెయ్యాలి అనే ఉద్దేశం ఉంటే ఏ కాలేజ్ అయినా జాయిన్ అయిపోండి. లేదు నాకు డిగ్రీ ఇంట్రెస్ట్ లేదు, నాకు వచ్చిన కాలేజీ ఇంట్రెస్ట్ లేదు, నేను డిగ్రీ చేయను అని అనుకుంటే మాత్రమే రేపు కంపల్సరీగా కాలేజ్కి వెళ్ళకండి. లేదంటే ఖచ్చితంగా రేపు వెళ్తేనే మీ సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సెల్ఫ్ రిపోర్టింగ్ అదేవిధంగా కాలేజ్ కన్ఫర్మేషన్ చేసుకుంటే మాత్రమే మీ సీట్ అనేది ఉంటుంది, లేకపోతే వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఒక సెట్ జిరాక్స్తో పాటు, అంటే రెండు సెట్లు జిరాక్స్ తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఒరిజినల్ టీసీ అనేది తీసుకుంటారు, కాలేజీలో ఒరిజినల్ టీసీ అనేది తీసుకుంటారు. అదేవిధంగా సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్ కూడా ఒకసారి చెక్ చేస్తారనమాట. క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళండి. సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా రేపు లాస్ట్ డేటు. చాలా కాలేజెస్ లోపల రేపు ఆప్షన్ హాలిడే తీసుకుంటున్నారు. మీరు రేపు అయినా సరే ఖచ్చితంగా కాలేజ్లో వెళ్ళి అడ్మిషన్ అవ్వండి. సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. దోస్త్ స్పెషల్ ఫేజ్ సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ చేయండి. Thank you friends.